నమస్తే, welcome to AZ news తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఈ రోజు ఆదివారం, డిసెంబర్ ఇరవై ఎనిమిది, రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నారు. అలాగే ఈ ఏడాదికి చివరి ఆదివారం కావడం విశేషం. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశ విదేశీ సమాచారం కోసం ఇక వార్తల్లోకి వెళ్దాం. ఈ రోజు టాప్ ఇరవై ప్రధాన వార్తలు. హెడ్లైన్స్. ఈ రోజు భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ నూట నలభై ఒకటవ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటోంది. ఢిల్లీలోని ఏఐసిసి కార్యాలయంలో మరియు దేశవ్యాప్తంగా పార్టీ కార్యాలయాల్లో జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా దేశ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. ఇది రెండు వేల ఇరవై ఐదులో చివరి ఎపిసోడ్. హైదరాబాద్లోని బొల్లారం రాష్ట్రపతి నిలయంలో విడిది చేస్తున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ రోజు పలువురు ప్రముఖులను కలవనున్నారు. సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంది. మెల్బోర్న్ వేదికగా భారత్, ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న బాక్సింగ్ డే టెస్ట్ మ్యాచ్ మూడవ రోజుకు చేరుకుంది. భారత బౌలర్లు మ్యాచ్పై పట్టు సాధించేందుకు ప్రయత్నిస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత విపరీతంగా పెరిగింది. ఆదిలాబాద్, లంబసింగి వంటి ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు కనిష్ట స్థాయికి పడిపోయాయి. కొత్త సంవత్సరం వేడుకల నేపథ్యంలో హైదరాబాద్, వైజాగ్, విజయవాడ నగరాల్లో పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలను ముమ్మరం చేశారు. సంక్రాంతి పండుగ రద్దీని దృష్టిలో ఉంచుకుని దక్షిణ మధ్య రైల్వే సికింద్రాబాద్ నుంచి విశాఖ, కాకినాడ వైపు మరిన్ని ప్రత్యేక రైళ్లను ప్రకటించింది. శబరిమల అయ్యప్పస్వామి ఆలయంలో మండల పూజ ముగింపు దశకు చేరుకోవడంతో భక్తుల రద్దీ కొనసాగుతోంది. దర్శనానికి పన్నెండు గంటల సమయం పడుతోంది. దేశ రాజధాని ఢిల్లీలో పొగమంచు కారణంగా విమాన సర్వీసులకు అంతరాయం కలుగుతోంది. ప్రయాణికులు షెడ్యూల్ చూసుకుని బయలుదేరాలని విమానాశ్రయ వర్గాలు సూచించాయి. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ రోజు ఉండవల్లిలోని తన నివాసంలో మంత్రులు, అధికారులతో అనధికారిక భేటీ నిర్వహించే అవకాశం ఉంది. తెలంగాణలో రైతుల ఖాతాల్లోకి రైతు బంధు లేదా రైతు భరోసా నిధుల జమపై రైతులు ఆశగా ఎదురుచూస్తున్నారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై భవానీ దీక్షల విరమణ కార్యక్రమం చివరి దశకు చేరుకుంది. నేటితో రద్దీ తగ్గే అవకాశం ఉంది. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలు స్థిరంగా ఉన్నాయి. ఆదివారం కావడంతో నేడు ట్రేడింగ్ ఉండదు. న్యూ ఇయర్ సందర్భంగా ప్రముఖ పర్యాటక ప్రాంతాలైన అరకు, పాపికొండలు, ఊటీలకు పర్యాటకులు పోటెత్తారు. గూగుల్ పే, ఫోన్పే వంటి యూపీఐ యాప్స్ ద్వారా జరిగే లావాదేవీలపై సర్వర్ సమస్యలు రాకుండా బ్యాంకులు జాగ్రత్తలు తీసుకుంటున్నాయి. ఏపీలోని పలు జిల్లాల్లో రేషన్ డీలర్ల సమ్మె విరమణ తర్వాత బియ్యం పంపిణీ సజావుగా సాగుతోంది. హైదరాబాద్ మెట్రో రైలు అధికారులు ప్రయాణికుల రద్దీని తగ్గించడానికి రాత్రివేళ అదనపు సర్వీసులు నడపాలని యోచిస్తున్నారు. అండమాన్ నికోబార్ దీవుల్లో స్వల్ప భూకంపం వచ్చినట్లు వార్తలు వచ్చాయి. అయితే ఎలాంటి ఆస్తి నష్టం జరగలేదు. Team India star cricketer Virat Kohli batting ఫామ్పై cricket విశ్లేషకులు ప్రశంసలు కురిపిస్తున్నారు. స్టాక్ మార్కెట్లు, బ్యాంకులు ఆదివారం కావడంతో ఈ రోజు పనిచేయవు.
రాజకీయ మరియు ప్రభుత్వ అప్డేట్స్. కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ పార్టీ శ్రేణులకు సందేశమిచ్చారు. రాజ్యాంగ రక్షణే ధ్యేయంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. రాబోయే బడ్జెట్ సమావేశాలపై కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధికారులతో కసరత్తు ముమ్మరం చేశారు. బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఈ రోజు పలు రాష్ట్రాల బీజేపీ అధ్యక్షులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించనున్నారు. ఏపీలో వైసీపీ నేతలు పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గింపు వార్తలపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. తెలంగాణలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రభుత్వంపై ట్విట్టర్ వేదికగా విమర్శలు గుప్పించారు. హామీల అమలులో జాప్యం జరుగుతోందని ఆరోపించారు. ఆంధ్రప్రదేశ్ వార్తలు. టాప్ పది. అమరావతి రాజధాని నిర్మాణ పనుల్లో వేగం పెంచేందుకు సీఆర్డీఏ అధికారులు కొత్త టెండర్ల ప్రక్రియను పరిశీలిస్తున్నారు. విశాఖపట్నంలో న్యూ ఇయర్ వేడుకలకు బీచ్ రోడ్లో ఆంక్షలు విధించారు. రాత్రి పది గంటల తరువాత వాహనాలను అనుమతించరు. తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. కంపార్ట్మెంట్లలో వేచి ఉండే సమయం తగ్గింది. గోదావరి జిల్లాల్లో సంక్రాంతి కోడిపందాల బరుల ఏర్పాటుపై పోలీసులు ముందస్తు హెచ్చరికలు జారీ చేశారు. అక్రమంగా నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని చెప్పారు. ప్రకాశం జిల్లాలో పొగాకు రైతులు గిట్టుబాటు ధర కోసం మార్కెట్ యార్డుల అధికారులతో చర్చలు జరుపుతున్నారు. కర్నూలు జిల్లాలో తుంగభద్ర నది పుష్కరాల ఏర్పాట్లపై దేవాదాయ శాఖ అధికారులు క్షేత్రస్థాయి పరిశీలన చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలకు పౌష్టికాహారం పంపిణీపై ఐసీడీఎస్ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేస్తున్నారు. శ్రీశైలం ప్రాజెక్టులో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతోంది. నీటిమట్టం పూర్తిస్థాయిలో ఉంది. ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణంపై వస్తున్న పుకార్లను నమ్మవద్దని రవాణా శాఖ మంత్రి స్పష్టం చేశారు. నెల్లూరు జిల్లాలో పెన్నా నదిపై కొత్త బ్రిడ్జి నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నారు. తెలంగాణ వార్తలు. టాప్ పది. రాష్ట్రపతి విడిది కారణంగా బొల్లారం, సికింద్రాబాద్ కంటోన్మెంట్ ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు ఈ రోజు కూడా కొనసాగుతాయి. హైదరాబాద్లోని లుంబిని పార్క్, ఎన్టీఆర్ గార్డెన్స్, జూ పార్క్లలో ఆదివారం కావడంతో సందర్శకుల రద్దీ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. మూసీ నది సుందరీకరణ కోసం చేపడుతున్న సర్వే పనులకు కొన్ని చోట్ల స్థానికుల నుంచి వ్యతిరేకత వస్తోంది. తెలంగాణ ఇంటర్మీడియట్ బోర్డు విద్యార్థుల కోసం ప్రీఫైనల్ పరీక్షల షెడ్యూల్ను త్వరలో విడుదల చేసే అవకాశం ఉంది. వరంగల్లోని భద్రకాళి ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఖమ్మం జిల్లాలో మిర్చి రైతులు ధరల విషయంలో ఆందోళన చెందుతున్నారు. మార్కెట్కు సెలవు కావడంతో రేపు ధరలు ఎలా ఉంటాయో అని వేచి చూస్తున్నారు. హైదరాబాద్లో డ్రగ్స్ మాఫియాపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. నిన్న రాత్రి జరిగిన దాడుల్లో పలువురిని అదుపులోకి తీసుకున్నారు. ఆర్టీసీ కార్మికుల పెండింగ్ బకాయిల చెల్లింపుపై యూనియన్ నాయకులు రవాణా శాఖ మంత్రిని కలవనున్నారు. సింగరేణి సంస్థలో పదవీ విరమణ చేసిన కార్మికులకు సెటిల్మెంట్ బకాయిలు త్వరగా చెల్లించాలని డిమాండ్ చేస్తున్నారు. నల్గొండ జిల్లాలో ఫ్లోరైడ్ బాధితుల కోసం ప్రత్యేక వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలని స్వచ్ఛంద సంస్థలు కోరుతున్నాయి. దినపత్రికల ముఖ్యాంశాలు. ఈనాడు మరియు సాక్షి ఊహాజనిత హెడ్లైన్స్. ఈనాడు హైలైట్స్.
నేడే మన్ కీ బాత్, దేశ ప్రజలతో ప్రధాని మోదీ ప్రసంగం. కొత్త ఏడాదికి కొత్త జోష్, పర్యాటక కేంద్రాలకు పోటెత్తిన జనం. చలిపులి, తెలుగు రాష్ట్రాల్లో పడిపోతున్న రాత్రి ఉష్ణోగ్రతలు. సాక్షి హైలైట్స్. హామీల అమలు ఏది? ప్రభుత్వంపై ప్రతిపక్షాల ప్రశ్నల వర్షం. రైతులకు అండగా ఉంటాం, వ్యవసాయ మంత్రి భరోసా. మెల్బోర్న్లో మనోళ్ల పోరాటం, ఆసక్తికరంగా బాక్సింగ్ డే టెస్ట్. దేశ వార్తలు. ఉత్తర భారతదేశంలో శీతలగాలులు వీస్తున్నాయి. పంజాబ్, హర్యానా, రాజస్థాన్లలో రెడ్ అలర్ట్ కొనసాగుతోంది. తమిళనాడులో వర్షాలు తగ్గుముఖం పట్టాయి. చెన్నైలో జనజీవనం సాధారణ స్థితికి చేరుకుంది. ముంబైలో న్యూ ఇయర్ పార్టీల కోసం పబ్బులు, హోటళ్లు భారీ ఏర్పాట్లు చేసుకున్నాయి. పోలీసులు గట్టి నిఘా ఉంచారు. గుజరాత్లోని గిఫ్ట్ సిటీలో అంతర్జాతీయ పెట్టుబడులు పెరుగుతున్నట్లు కేంద్ర వాణిజ్య శాఖ వెల్లడించింది. ప్రపంచ వార్తలు. అమెరికా, యూరప్ దేశాల్లో క్రిస్మస్ సెలవుల తరువాత ప్రజలు తిరిగి పనుల్లోకి వెళుతున్నారు. విమానాశ్రయాల్లో రద్దీ పెరిగింది. ఇజ్రాయెల్, గాజా మధ్య దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. కాల్పుల విరమణ కోసం అంతర్జాతీయ సమాజం ఒత్తిడి తెస్తోంది. జపాన్లో భారీ మంచు కురుస్తుండటంతో రవాణా వ్యవస్థ స్తంభించింది. టెక్ మరియు బిజినెస్ మరియు ఆర్థిక న్యూస్. ఈ రోజు ఆదివారం కావడంతో Bombay Stock Exchange, B S E, National Stock Exchange, ఎన్ఎస్ఈలకు సెలవు. క్రిప్టో కరెన్సీ మార్కెట్ ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుంది కాబట్టి బిట్కాయిన్, ఇథీరియం వంటి కాయిన్ల ట్రేడింగ్ కొనసాగుతోంది. Online food delivery apps Swiggy, Zomato new year సందర్భంగా భారీ ఆఫర్లు ప్రకటిస్తున్నాయి. ఎలక్ట్రిక్ వాహనాల అమ్మకాలు ఈ డిసెంబర్ నెలలో రికార్డు స్థాయిలో జరిగినట్లు ఆటోమొబైల్ సంస్థల నివేదికలు చెబుతున్నాయి. క్రీడా ముఖ్యాంశాలు. ఆస్ట్రేలియా, భారత్ మధ్య జరుగుతున్న మూడవ టెస్టు మ్యాచ్లో మూడవ రోజు ఆట కీలకం కానుంది. తొలి ఇన్నింగ్స్ ఆధిక్యం కోసం ఇరు జట్లు పోటీ పడుతున్నాయి. ప్రో కబడ్డీ లీగ్లో ఈ రోజు రెండు మ్యాచ్లు జరగనున్నాయి. పట్టికలో అగ్రస్థానం కోసం జట్లు తలపడనున్నాయి. బ్యాడ్మింటన్ స్టార్ పీవీ సింధు కొత్త కోచ్ ఆధ్వర్యంలో శిక్షణ ముమ్మరం చేసింది. ముఖ్య అలర్ట్స్ మరియు పబ్లిక్ నోటిఫికేషన్స్. ట్రాఫిక్ అలర్ట్. హైదరాబాద్లో రాష్ట్రపతి పర్యటన కారణంగా సికింద్రాబాద్ పరిసరాల్లో మధ్యాహ్నం వేళ ట్రాఫిక్ మళ్లింపులు ఉండవచ్చు. హెల్త్ అలర్ట్. చలి ఎక్కువగా ఉన్నందున ఆస్తమా, శ్వాసకోశ సమస్యలు ఉన్నవారు ఉదయం, రాత్రి వేళల్లో బయట తిరగకపోవడం మంచిది. బ్యాంక్ అలర్ట్. ఈ రోజు ఆదివారం కావడంతో బ్యాంకులకు సెలవు. నగదు లావాదేవీలకు ఏటీఎంలు లేదా ఆన్లైన్ బ్యాంకింగ్ ఉపయోగించుకోవాలి. వాతావరణ సమాచారం. తెలంగాణ, ఉత్తర, ఈశాన్య తెలంగాణ జిల్లాల్లో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. రాత్రి ఉష్ణోగ్రతలు పది డిగ్రీల కంటే తక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ కోస్తా జిల్లాల్లో పొడి వాతావరణం. రాయలసీమలో రాత్రివేళ చలిగాలులు వీస్తాయి. హైదరాబాద్ ఆకాశం నిర్మలంగా ఉంటుంది. ఉదయం పొగమంచు ఉంటుంది.
ఉద్యోగ ఉపాధి. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎస్ఎస్సి విడుదల చేయబోయే కొత్త జాబ్ క్యాలెండర్ కోసం అభ్యర్థులు వెబ్సైట్ను గమనిస్తూ ఉండాలి. బ్యాంకింగ్ పరీక్షలకు సన్నద్ధమయ్యే వారికి ఐబీపీఎస్ నుంచి త్వరలో క్లర్క్ మెయిన్స్ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ప్రైవేట్ రంగంలో సేల్స్, మార్కెటింగ్ ఉద్యోగాలకు ఇయర్ ఎండింగ్ రిక్రూట్మెంట్ జరుగుతోంది. ఇవి ఈ ఉదయం AZ News తొమ్మిది వందల తొంభై తొమ్మిది బులెటిన్లోని ముఖ్యాంశాలు. ఈ రోజు మన్ కీ బాత్ హైలైట్స్ మరియు బాక్సింగ్ డే టెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోవడానికి మా ఫ్యాక్ట్ చెక్ వీడియోలు చూడండి. ఈ వార్తలు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరచిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. AZ News తొమ్మిది వందల తొంభై తొమ్మిది. మీ అందరికీ సండే ఫండే కావాలని కోరుకుంటూ సెలవు.